ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో నామినేటెడ్ పదవులకు సంబంధించి చంద్రబాబు కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. నామినేటెడ్ పదవులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ప్రకటించారు. మీరు ఇక్కడ గమనించవచ్చు.
కోరుకుంటున్నాడు.
ఎందుకంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ సమావేశం అవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని, వారి త్యాగాలను మర్చిపోమని చెప్పేసి అన్నారు. కార్యకర్తలకు ఇచ్చే ప్రమాద బీమా రెండు లక్షలు అయితే ఉంది, దాన్ని ఐదు లక్షలకైతే అయితే పెంచడం అయితే జరిగిందనమాట. ఇక త్వరలోనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తామని వెల్లడించారు. నామినేటెడ్ పదవుల భర్తీకి కసరత్తు అయితే చేస్తున్నామని, మహాకూటమిలోని మూడు పార్టీల్లో కష్టపడి పనిచేసే నేతలకే ప్రాధాన్యత ఇస్తామని స్పష్టం చేశారు. కార్యకర్తలు స్వతహాగా ఎదిగేలా ఎంపవర్మెంట్ చేస్తున్నామని చెప్పారన్నమాట. కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చాక ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నామని ఈయన చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే తొందరలోనే నామినేటెడ్ పోస్టులకు సంబంధించి సో భర్తీ అయితే చేస్తున్నాం అని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా అందిస్తాను.